నృసింహదేవుని విష్ణు సేవకులు ఈ విధంగా స్తుతించారు. సంచిత విప్రశాపమున చండనిశాచరుడైన వీనిన్ శిక్షించుట కీడు కాదు, కృపసేసితివీశ్వరా భక్తితోడ సేవించుట కంటే వైరమున వేగమ చేరవచ్చు నిన్ను. నీ అంచిత నారసింహతనువు అద్భుతము ఆపదన్ బాసిరందరున్. విష్ణు సేవకులు ఇలా వినుతించారు. రమేశ్వరా, ఘోరమైన విప్రశాపం చేత క్రూర దానవుడై జన్మించిన ఈ హిరణ్యకశిపుని ఇప్పుడు చంపి వీనికి కీడు కాదు మేలే చేశావు. ఘోరాతి ఘోరాలు చేసిన వాడు నేడు నీ చేతిలో మరణించి నీ సాన్నిధ్యం పొందాడు. స్వామీ, భక్తితో కంటే శత్రుత్వంతోనే వేగంగా నిన్ను చేరవచ్చు అని అనుకుంటున్నాము. అద్భుతమైన నీ నరసింహ స్వరూపం చూచి మేము తరించిపోయాము. ప్రభూ, అందరికీ ఆపదలు తొలగి ఆనందం లభించింది. ఈ విధంగా బ్రహ్మ, మహేశ్వరుడు, మహేంద్రుడు, సిద్ధులు, సాధ్యులు మున్నగు దేవతా ప్రముఖులు నరసింహదేవుని ప్రసన్నం చేసుకోవటానికి పరిపరి విధాలా ప్రార్థించారు. అయినా ఆయన ఉగ్రస్వరూపం శాంతించలేదు, ప్రసన్నం కాలేదు. నరసింహస్వామి రోష భీషణాకారం చూచి ఆయనను సమీపించటానికే భయపడి దేవతలంతా లక్ష్మీదేవిని ఆహ్వానించి ఇలా విన్నవించారు. హరికిన్ పట్టపు దేవివి, హరికిన్ పట్టపు దేవివి, హరి సేవా నిపుణమతివి, హరిగతివి, సదా హరిరతివి, నీవు సని నరహరిరోషముడింపవమ్మా హరివర మధ్యా. లోకజననీ ఇందిరాదేవి, ఈ ఆపదను తప్పించి నీవే మమ్ము రక్షించాలి. శ్రీహరికి పట్టపురాణివి, హరిప్రియవు, పతిసేవా విధానం ఎరిగిన సతీమ తల్లివి, మా కోర్కెలు తీర్చు కల్పతల్లివి, మా సింహేంద్ర మధ్య నరసింహస్వామిని శాంతపరచు తల్లి అని అభ్యర్థించగా విని సమ్మతించి ఆదిలక్ష్మి అత్యంత ఆసక్తితో నరసింహస్వామి సన్నిధికి వెళ్ళి చూచింది. ప్రళయార్కబింబంబు ప్రళయార్కబింబంబు పగిది ఉన్నది కాని నిమ్మోము పూర్ణేందు నిభముగాదు. శిఖి శిఖా సంఘంబు చెలువు సూపెడు కాని చూట్కి ప్రసాద భాసురము కాదు. వీర రౌద్రాద్భుతావేశమొప్పెడు కాని భూరి కృపారస స్ఫూర్తి కాదు. భయద దంష్ట్రాంకుర ప్రభలు కప్పెడు కాని దరహసిత అంబుజాతంబు కాదు. కఠినకర నారసింహ విగ్రహము కాని కామినీ జన సులభ విగ్రహము కాదు. విన్నదియు కాదు, తొల్లినే విష్ణువలన కన్నదియు కాదు. భీషణాకారమనుచూ నృసింహస్వామి వదనం ప్రళయకాల భానుబింబంలాగా ఉంది, కానీ ప్రసన్న చంద్రబింబంలాగా లేదు. ఆయన చూపులు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి, కానీ అనుగ్రహమును అందించినట్లుగా లేవు. స్వామి రూపం వీర రౌద్ర అద్భుత రసావేశంతో నిండి ఉంది, కానీ అపర కృపారస స్ఫూర్తిగా లేదు. ఆయన దంష్ట్రలు భయంకరమైన ప్రభలు వెలికి కక్కుతున్నాయి అని చిరునవ్వులు చిందిస్తూ పద్మకాంతులు ప్రసరించటం లేదు. అది కఠిన కర్కశ నరసింహ విగ్రహం తప్ప కామినీమణులు సులభంగా ప్రసన్నం చేసుకునే కమనీయ విగ్రహం కాదు. ఈ రూపం నేను ఎప్పుడూ విన్నదీ కాదు, కన్నదీ కాదు. ఇంత భీషణాకారం ప్రభు ఎలా ధరించాడు అని ఆశ్చర్యపోయింది శ్రీ మహాలక్ష్మి.